అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఏప్రిల్ పద్దెనిమిది తారీఖు శుక్రవారం రోజున మేషరాశి వారికి ఖచ్చితంగా మధ్యాహ్నం రెండు తర్వాత గుండె పగిలేటువంటి ఒక వార్త. అసలు ఆ వార్త ఏంటి, ఎందుకు గుండె పగులుతుంది, మేషరాశి వారికి ఏ విధమైనటువంటి వార్త అనేది తెలుస్తుంది అనేటువంటి పూర్తి అంశాలను వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక మేషరాశి అనేది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులకి మేషరాశిగా పరిగణిస్తూ ఉంటూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశి వారి యొక్క గోచార విషయానికి వస్తే కొన్ని గ్రహాలు అనేటివి వీరికి అసలు ఈ సమయంలో బాగలేవని చెప్పుకోవచ్చు. అలానే కొంతమందికి మాత్రమే ఈ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయని కూడా గమనించుకోవాలి. ఇక రాశివారు ఖచ్చితంగా కొంచెం మీ నోరుని అదుపులో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో అనవసరంగా అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోవడం కానీ ఇతరులను నిందించటం కానీ చేస్తే మీకు కష్టాలు తప్పవని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా తిరిగి తిరిగి మీరు చేస్తున్నటువంటి పాపం ఏదైతే ఉందో మీరు తెలిసి తెలిసి చేయక చేసిన అది ఖచ్చితంగా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. కనుక మేషరాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మేషరాశి వారు ఈ విషయంలో జాగ్రత్త తెలియకపోతే కనుక కష్టాలు ముప్పు తప్పదు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి మధ్యాహ్నం తర్వాత ఒక వార్త అయితే తెలుస్తుంది. ఆ వార్త విని మీరు అసలు తట్టుకోలేరు, మీరు చాలా బాధపడుతూ ఉంటారు అని ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం. అయితే మేషరాశి వారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇతరులను ఎప్పుడు కూడా పొరపాటున కూడా అంటే తెలిసి తెలియకుండా ఇతరుల గురించి మాట్లాడడం, జోక్యం చేసుకోవడం అస్సలు మంచిది కాదు. ముఖ్యంగా ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే మీ గోచారం ప్రకారం మీకు అంటే మీకే తెలియకుండా మీరు పొరపాటు చేయడం, ఇలా ఇతరులను నిందించడం, అలానే మీకే అర్థం కాకుండా జరిగిపోతూ ఉంటుంది ప్రతిదీ కూడా. నిండా మునిగే వరకు కూడా మీరు ఏం చేస్తున్నారో అర్థం కానటువంటి సిచ్యువేషన్స్ ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో శనిదేవుడి యొక్క దుష్ప్రభావాలు మీ జాతకంలో పైన ఉండటం వలన, గ్రహాలు మీకు అద్భుతంగా లేకపోవడం వలన మీకు సమస్యలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అందువలన మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి ఆలోచించి మాట్లాడాలి. ఎవరిని ఏ మాట కూడా అనవసరంగా అసలు అనడం వద్దు. అలాగే అనడం వల్ల మాత్రం మీకు చాలా సమస్యలు అయితే వస్తాయని గుర్తుపెట్టుకోండి. తిరిగి తిరిగి మీ యొక్క సమస్యలను మీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు.
ఇక ఈ రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలానే వీరికి కొంతమందికి మాత్రం శుభవార్తలు వినే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో భూములపైన ఇళ్లపైన పెట్టుబడులు పెట్టాలి. ఇలా భూములు ఇళ్లపైన పెట్టుబడులు పెట్టడం వలన రాబోయే రోజులలో భూములకి ఇళ్ళకి ధరలు ఎక్కువగా పెరగడం, తద్వారా వీరు కోటీశ్వరులుగా మారిపోతారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారికి ఇంకా మంచి ఫలితం అయితే ఉంటుంది రా రాబోయే రోజులలో. అంతేకాదు మేషరాశి వారి యొక్క ఖచ్చితంగా ఇళ్ళ పైన, భూమి పైన, ప్లేస్ పైన ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల మంచిగా ఉంటుంది. ఆన్లైన్ వ్యవహారాలు అస్సలు నమ్మకూడదు. ఆన్లైన్ వ్యవహారాలను మాత్రం అసలు నమ్మకూడదు. ఆన్లైన్లో వ్యవహారాలు వంటివి వాటికి జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఆన్లైన్లో పెట్టుబడులు అని అవని ఇవని వాటి జోలికి వెళ్తే మాత్రం చాలా నష్టపోతారు. వాటిపైన ఇన్వెస్ట్మెంట్ చేయడం కాకుండా భూమి, ఇల్లు, అలానే ప్లేస్ కొనుక్కోవడం, అలానే ఫ్యూచర్ ప్లానింగ్స్, లీగల్గా ఏవైనా ప్లానింగ్స్ ఉంటే వాటి వైపు వెళ్ళడం మంచిది. ఇక అలానే వీరికి మధ్యాహ్నం తర్వాత మధ్యాహ్నం రెండు తర్వాత మాత్రం గుండె పగిలేటువంటి ఒక నిజం తెలుస్తుంది. ఇంతగా గుండె పగిలే నిజం ఏం తెలుస్తుందో కూడా తెలుసుకుందాం. అలాగే రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మూగజీవులకి ఆహారం పెట్టడం కానీ, అలానే మూగజీవులకి నీరుని పెట్టడం కానీ, ఎండాకాల సమయం కాబట్టి నీరుని ఎలాగైతే మూగజీవులకు పెట్టడం వల్ల అంటే నీరు తాగే విధానంగా చూసుకోవాలి. అంటే చెట్లు పక్షులు ఉన్న దగ్గర నీటిని ఒక ఒక మట్టి పాత్రలో పెట్టేసి అక్కడ పెట్టడం, ఈ కొన్ని ధాన్యపు గింజలు వేయడం, ఇలాంటివి చేయడం వల్ల వీరికి శుభం కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కనుక ఈ రాశి వారు ఇలా మంచి పనులు చేస్తూ ఉండాలి. అందరినీ కూడా మంచిగా చూస్తూ ఉండాలి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. ఇంతకీ మరి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గుండె పగిలే నిజాలు తెలుస్తాయంటే కనుక తమ సొంత వారి, తమ సొంత బ్లడ్ రిలేషన్, అలానే తమ సొంత బంధు వర్గాల వారే ఎంతో నమ్ముకున్నటువంటి వ్యక్తులు అసలు లైఫ్లో కూడా అలా చేయరు అని చెప్పి పొరపాటున కూడా ఇలా చేయరు అనుకున్నటువంటి వ్యక్తులే తమ పైన అంటే విమర్శలు చేయడం కానీ, తాము చేయనటువంటి తప్పులకి ఈ తప్పుని కూడా చేశారు అన్నట్టుగా చూపించటం కానీ, అలానే వారు ఏ పొరపాటు చేయకపోయినా పొరపాటు చేసినట్టుగా బయటకి అలా చెప్పడం, నిజానికి అంటే ఒక మాటలో చెప్పాలి అంటే అంటే వారి సొంత సొంత బంధు వర్గాల వారే పలానా బ్లడ్ రిలేషన్ వాళ్ళే తమను బ్యాడ్ చేయడం కానీ, కాబట్టి ఇలా తమ సొంత వాళ్ళే తాము ఎంతో నమ్మినటువంటి వ్యక్తులే ఇలా తమని అంటే బ్లేమ్ చేయడం కానీ, తమ గురించి లేనిపోని కూడా కల్పించి చెప్పడం కానీ, ఇలాంటివన్నీ కూడా తమని చాలా బాధ పెడుతూ ఉన్నారు. కనుక ఈ యొక్క అంటే అంశాన్ని తెలుసుకున్నటువంటి వ్యక్తులు ఖచ్చితంగా బాధపడుతూ ఉంటారు.
కనుక విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఈ విషయం తెలిసిన తర్వాత మాత్రం వీరు చాలా బాధపడుతూ ఉంటారు. ఈ విషయం తెలిసాక మాత్రం ఇక ఈ రాశివారు అంటే తమరు ఎంతగానో నమ్మాము, చివరికి ఇలా మమ్మల్ని చేస్తారా? ఇక ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి మే ఉండాలి. ఇక విషయం తెలియగానే చాలా బాధపడతారనమాట. అంటే మేము ఇలా మా పైన నిందలు వచ్చాయి అన్నట్టుగా చాలా బాధపడుతూ ఉంటారు. అయితే ఏ తప్పు చేయకపోయినా సరే ఇలాంటి నిందలు వచ్చాయని వారిని ఎంతగానో నమ్ముతాము కదా. కానీ పని చెప్పి వారికి ఈ విషయంలో మాత్రం చాలా అంటే చాలా అంటే బాధ కలుగుతుంది. చాలా ఇక ఈ రాశి వారికి వార్త వినగానే చాలా అంటే చాలా అంటే గుండె జల్లుమంటుంది. అంటే చాలామంది బాధపడతారు కూడా. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇక ఈ రాశి వారికి విషయం తెలిస్తే వెంటనే అంటే చాలా బాధేస్తుందన్నమాట. కొంత సొంత బంధువర్గాల వారే, రిలేషన్స్ వారే ఇలా మాట్లాడారు అన్నట్టుగా గుండె అంటే జల్లుమంటుంది. చాలా బాధపడుతూ ఉంటారు ఈ రాశి వారు జన్మించినటువంటి వ్యక్తులకి. కనుక వీరు ఖచ్చితంగా ఈ ఒక్క విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా పడండి. ఎప్పుడు కూడా సొంత బ సొంత బంధువర్గాల వారైనా సరే వారిని అస్సలు నమ్మకూడదు. సొంత బ్లడ్ రిలేషన్స్ కూడా నమ్మి మీ యొక్క రహస్యాలను పర్సనల్స్ చెప్పుకోకూడదు. దానివల్ల సమస్యలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఎంత జాగ్రత్తగా ఉంటే ఫ్యూచర్లో కూడా మీకు అంత బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా జాగ్రత్తగా అంటే సొంత వారిని కూడా ఈ రోజులో నమ్మడం చాలా అంటే నమ్మడం అనేది అసలు మర్చిపోవాలి. ఎవరిని కూడా నమ్మకూడదు. ఎవరిని నమ్మినా సరే వారు నమ్మక ద్రోహాలు చేస్తూ ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్సే ఈ రాశి వారికి కూడా ఎదురవుతుందని గుర్తుపెట్టుకోండి. అంటే వీరు నమ్మినటువంటి వ్యక్తులే వీరిని చాలా అంటే చాలా మోసం చేస్తూ ఉంటారు. ఆ విషయం వీరికి తెలుసుకు తెలిసిన తర్వాతనే వీరు చాలా అంటే చాలా ఇక బాధపడుతూ ఉంటారు. గుండె పగిలినంత పని అవుతుంది. కనుక ఇక ఎన్ని వచ్చినా సరే ధైర్యంగా తట్టుకొని నిలబడేంత శక్తి, ధైర్యాన్ని మీరు పెంచుకోవాలి. ఇక ఖచ్చితంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఎదురవుతుంది కనుక దేన్నైనా ధైర్యంగా తట్టుకునేంత శక్తి సామర్థ్యాలు కలిగి ఉండండి. ఇక మేషరాశి వారికి ఎలా ఉంటుంది? జీవితంలో ఎలాంటి వార్త వినబోతున్నారు? ఖచ్చితంగా ఈరోజు మీరు ఖాళీ సమయం దొరుకుతుంది, కానీ కార్యాలయ పనులకు వినియోగిస్తారు.
మీకున్న అలవాట్లు, కష్టాలు తలుచుకోవడం, వాటిని భూతద్దంలో పెట్టి చూసి బయట భయపడడం నైతికంగా బలహీనపరుస్తాయి. వృత్తి వ్యాపారంలో మీ తండ్రి గారి సలహా మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. కుటుంబ సభ్యుల సరదాతత్వం వల్ల ఇంట్లో వాతావరణం తేలికవుతుంది. మీ డార్లింగ్తో కొంత విభేదం తలెత్తవచ్చును. మీరు మీ జతతో మీ యొక్క పొజిషన్ని ఆమెకు అర్థమయ్యేలాగా చెప్పి చూస్తారు, కానీ కష్టమే అవుతుంది. మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడం, టీవీ చూడడం ద్వారా వృధా చేస్తారు. ఇది మీ జీవిత భాగస్వామి చికాకు తెప్పిస్తుంది. ఎందుకనగా వారితో సమయం గడపకపోవడం వలన వారికి కోపం వస్తుంది. పని ఒత్తిడి మీ వైవాహిక జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది. కానీ ఆ ఇబ్బందులన్నీ ఇప్పుడు మటుమాయమైపోతాయి. సహ ఉద్యోగులతో ఎక్కువ సమయం గడపడం వల్ల మీరు కుటుంబ సభ్యుల కోపానికి.